Kukatpally police station పరిధిలో జరిగిన సయ్యద్ షాహెద్ హత్యకు సంబంధించిన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టామని కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి వెల్లడించారు. ఆదివారం రాత్రి జరిగిన ఈ ఘటనలో ఓ స్నేహితుడు బర్త్డే వేడుకకు సందర్భంగా ఖాళీ ప్రదేశంలో రాత్రి సమయంలో మద్యం సేవిస్తుండగా సాజిద్ అనే స్నేహితుడు షాహిద్ను బీర్ బాటిల్తో గొంతులోకి పొడిచి హత్య చేశాడు. అనంతరం పక్కనే ఉన్న బండరాళ్లను తన తలపై పడేసి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. దీంతో ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం ఆధారంగా దర్యాప్తు చేస్తున్నామని, నిందితుని అదుపులోకి తీసుకుని విచారించిన తర్వాత మిగతా వివరాలను తెలియజేస్తానని రవికిరణ్ రెడ్డి చెప్పారు.
నిన్న సాయంత్రం అందాజా ఏడు ఎనిమిది ఎనిమిది గంటల ప్రాంతంలో మన ఈ వడ్డేపల్లి ఎంక్లేవ్ పక్కకున్న ఓపెన్ ప్లేస్లో ఒక మ్, సాజిద్ అనే అక్యూజ్డ్ షాహిద్ అనే వ్యక్తిని కొంతమంది వీళ్ళ ఫ్రెండ్స్ కలిసి అతన్ని చంపడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి, నిన్న పవన్ అనే వ్యక్తి యొక్క బర్త్డే పార్టీ ఒకటి ఉండే. ఈ బర్త్డే పార్టీ గురించి ఈ షాహిద్ షాహిదు సాజిదు, సమీరు, పవను, మున్నా అని చెప్పి ఈ ఐదు మంది కూడా బర్త్డే పార్టీ కండక్ట్ చేసుకుందామని చెప్పి ఈ వడ్డేపల్లి ఎంక్లేవ్ పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్లో వీళ్ళు గ్యాదర్ అయ్యారు. గ్యాదర్ అయిన తర్వాత ఇందులో మున్నా అండ్ సాజిద్ వచ్చేసి ఇద్దరు, ఈ షాహిద్ అంటూ కూడా ఎక్స్ రౌడీ షీటరు, ఈ సాజిద్ అంటూ కూడా రౌడీ షీటరే. ఈ వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్సే. అయితే వీళ్ళిద్దరు కూడా బోరబండ రెసిడెంట్స్ వీళ్ళిద్దరు కూడా. అయితే మన దగ్గర ఈ పవన్ బర్త్డే గురించి వచ్చిన తర్వాత ఇక్కడ పార్టీ చేసుకోవడం జరిగింది. పార్టీ చేసుకున్న తర్వాత ఇతనిపై హత్య ప్రయత్నం చేసిండు. ఆ క్రమంలో అతను చనిపోవడం జరిగింది. అయితే దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. అసలు జరిగింది ఏంది, ఏ విషయం జరిగిందని ఎంక్వైరీ చేస్తుంటే వీళ్ళు యాక్చువల్లీ ఈ ఈ పవన్ బర్త్డే అని ఒక కారణం చూపెట్టి షాహిద్ను మళ్ళీ సాజిద్ వీళ్ళంతా కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యారు మున్నాని. అయితే యాక్చువల్ వీళ్ళు ఒక వన్ మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తున్నది. అయితే దాని దాని విషయంలో ఆ, వీడు యాక్చువల్లీ ఈ ఈ ఇందులో అక్యూజ్డ్ ఇన్ఫ్లుయెన్సర్ అని తెలుస్తుంది మనకు కూడా. ఇతన్ని డబ్బులు డిమాండ్ చేస్తుండు. ఈ ఎవరైతే షాహిద్ అంటూ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో డబ్బులు డిమాండ్ చేస్తుండు. అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనే ప్రయత్నంలో ఆ, డిమాండ్ చేస్తుండు, బెదిరిస్తున్న విషయం తెలుసు తెలుస్తుంది మనకు కూడా. సో ఈ విషయంలో గొడవ జరిగి రాత్రి అతను ఆ, తాగిన బాటిల్ తీసుకొని ఆ, ఇక్కడ గొంతు దగ్గర పొడవడం జరిగి పొడవడం జరిగింది. ఆ తర్వాత రెండు బౌల్డర్లు తీసుకొని కూడా నే- ఆ, నెత్తి మీద వేయడం జరిగింది. ఆ విధంగా అతను చనిపోయినట్టు తెలుస్తున్నది. ఈ అక్యూజ్డ్ కస్టడీ మనం ఇంకా కస్టడీ తీసుకోలేదు. వీళ్ళని తీసుకున్నాక ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తామండి.